తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త 24/9/2024 మంగళవారం రోజు మనందరికైతే ఈ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. Rythu Bharosa 2024 సంబంధించి ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పిందనమాట. డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు, ఖాతాల్లో జమ చేస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టత ఇచ్చారనమాట. మనకి ఏవైతే నిన్న జరిగిన మనకి సమావేశాలు ఉన్నాయంటే క్యాబినెట్ భేటీ నిన్న జరిగిందనమాట. క్యాబినెట్ భేటీలో వచ్చేసి మనకి ఏదైతే మన మాజీ గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందో అందులో వచ్చేసి కేటీఆర్ గారు వీళ్ళందరూ అయితే మనకైతే ఈ గవర్నమెంట్ని అయితే అడగడం అయితే జరిగిందనమాట. మీరు ఏవైతే 6 గ్యారంటీ పథకాలు అయితే అమలు చేస్తా అన్నారు, అందులో Rythu Bharosa పథకం కూడా మీరు ఎకరానికి 15,000 ఇస్తామన్నారు. కానీ ఇప్పటివరకు రైతు సోదరులకు మీరు ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు అని చెప్పేసి నిన్న జరిగిన క్యాబినెట్ భేటీలో అయితే చెప్పారనమాట. అయితే వాళ్ళు అడిగితే అందులో మనకి తాజాగా మనకి తుమ్మల నాగేశ్వరరావు గారు అలానే మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఒక స్పష్టత ఇచ్చారనమాట. ఏమని ఇచ్చారంటే, మేము అన్న వాస్తవం నిజమే, ఏదైతే మేము రైతులకైతే అందిస్తామన్న Rythu Bharosa డబ్బులు ఉన్నాయో అందులో భాగంగా మేము చెప్పేది ఏంటంటే ఇప్పటికే మేము పెట్టిన ఏదైతే 6 పథకాలు ఉన్నాయో అందులో దాదాపుగా వచ్చేసి మేము ప్రతి ఒక్కటి పథకం అయితే అమలు చేసుకుంటూనే వచ్చాం. మీరు చూసుకున్నట్లయితే మేము రీసెంట్గా రైతు రుణమాఫీ కూడా మేము 2 లక్షలు అయితే ప్రక్రియ అయితే పూర్తి చేయడం అయితే జరిగింది. చాలామంది రైతులు కూడా సంతోషపడ్డారు ఈ రుణమాఫీ వల్ల. అదేవిధంగా మేము రైతుల్ని ఎవరినైతే నష్టపోకుండా అలానే ఎవరినైతే మేము బాధ పెట్టకూడదు అని చెప్పి గుర్తు ఉంచుకొని మేము ఈ Rythu Bharosa కూడా మేము పథకాన్ని అయితే అమల్లోకి చేయడం అయితే జరిగింది. ఈ రోజు నుంచి మీరు చూసుకున్నట్లయితే ఎకరం నుంచి 20 ఎకరాల వరకు ఎవరైతే రైతులు ఉన్నారో, కౌలు రైతులు ఉన్నారో, అలానే రైతు కూలీలు ఉన్నారో ప్రతి ఒక్కరికైతే ఈ రోజు నుంచి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ చేస్తాం. ఇక్కడ మేము ఇంకొక అప్డేట్ కూడా ఏమని చెప్తున్నామంటే, ఏమంటున్నారంటే వీళ్ళు మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఎవరైతే భూమికి డబ్బులు రావాలనుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా ఆ భూమిని అయితే సాగు చేసే వాళ్ళకే మేము డబ్బులు ఇస్తామని చెప్పేసి మీకు స్పష్టత మేము ఇప్పుడే అందిస్తున్నాం. నిన్న క్యాబినెట్ భేటీలో డైరెక్ట్ చెప్పేశారనమాట. మనకి స్పష్టంగా ఆ కెమెరాల ముందు వచ్చి మనకి ఏమని చెప్పారంటే రేవంత్ రెడ్డి గారు, ఈ రోజు నుంచి మేము పంపిణీ అయితే షురు చేస్తున్నాం, కానీ ఆ పంపిణీ అనేది వచ్చేసి కేవలం ఎవరైతే రైతులు ఉన్నారో సాగు చేసే భూములకే ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే డిసైడ్ అయిందని చెప్పి మనకైతే చెప్తున్నారు. అయితే ఇక్కడ Rythu Bharosa పథకం భాగంగా మీరు ఇక్కడ చూసుకుంటే ఎకరానికి 7,500 చొప్పున 2 విడతల్లో ఏడాదికి వచ్చేసి 15,000 అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత చేసిందనమాట. మీకు గనక Rythu Bharosa డబ్బులు రావాలంటే మాత్రం తప్పకుండా మీరు చేయవలసిందల్లా ఏంటిదంటే మీ పొలం అనేది మీరు సాగు చేయాలి, సాగు చేసే భూములకే Rythu Bharosa. అలానే ఇంకోటి ఏమంటున్నారంటే ఒకవేళ మీ పొలం మీ పేరు మీద ఉంది, ఆ పొలాన్ని అయితే మీరు సాగు చేయకుండా వంచర్లకు కానీ ఇలా వదిలేసిన పొలాలు కొన్ని ఉంటాయన్నమాట. అలాంటి భూములు ఉంటే మేము రాళ్ళు గుట్టలు ఇలాంటి భూములు ఉన్నా సరే వాటికైతే మేము ఒక్క రూపాయి కూడా చెల్లించాం. ఇంతకుముందు ఏదైతే గవర్నమెంట్ మీకు అన్నిటికైతే చెల్లించింది అలా మేము డబ్బులను అయితే ఈసారి అయితే నష్టపోనీయం, అంటే వృధా చెయ్యము అని చెప్పేసి మన కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు అయితే చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ దానిలో స్పష్టంగా ఇస్తూ మేము దగ్గరలో ఈ అక్టోబర్ పూర్తయ్యే లోపు తప్పకుండా ప్రతి ఒక్క రైతుకి మేమైతే Rythu Bharosa అందించేలా అయితే చూస్తాం. అక్టోబర్ 15వ తారీఖు లోపు అంటే మనకు దసరా లోపే డబ్బులు అయితే ఇస్తామని చెప్పి మనకైతే చెప్పారనమాట.
అలానే మీకు కొత్త 2 పథకాలు కూడా మేము అమల్లోకి తీసుకొస్తున్నాం. అందులో వచ్చేసి భాగంగా మనకి ఏదైతే రైతు సంబంధించి ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు సంబంధించి ఒక పథకం ఉందో ఆ డబ్బులు అందిస్తున్నామన్నారు. అలానే వచ్చేసి ఇందిరమ్మ ఇళ్ళకి 5 లక్షలు ఇస్తాం. అలానే రుణమాఫీ ఏదైతే రుణమాఫీ రైతులకి ఇంకా ఏ స్వచ్ఛత కావాలని అందిస్తాం. Rythu Bharosa అయితే మనకి దసరా లోపు పూర్తి చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. మీరందరూ ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి ప్రభుత్వం అయితే దృష్టిలో పెట్టుకొనే మనకైతే ఈ అప్డేట్ అయితే ఇచ్చింది. ఏమని అంటే చాలామంది రైతులే ఉన్నారు, రైతులకే చాలా వరకు డబ్బులు రాలేదని చెప్పి దృష్టిలో ఉంచుకొనే మనకి ఈ నిర్ణయం తీసుకుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి డబ్బులు అనేవి ఈరోజు రేపట్లో అందరికి పడుతూనే ఉంటాయి. కాబట్టి మీ ఖాతాలు చెక్ చేసుకోండి. ఖాతాలు ఒకసారి మంచిగా యాక్టివ్గా ఉన్నాయా లేవా అని చెప్పేసి చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వెంటనే ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీ ఖాతాలో పడడానికైతే ఛాన్స్ ఉంటుంది. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి.